అందరికీ నమస్కారం అండి. Ma Athamma Mata స్వాగతం. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన కుర్కురే చేస్తున్నానండి రేషన్ బియ్యంతో. అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇదిగోండి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను రేషన్ బియ్యం. ఇది బియ్యం శుభ్రం కడిగేసి 3 సార్లు కడిగానండి. కడిగిన తర్వాత గ్లాస్కి 6 గ్లాసులు వాటర్ వేయాలండి. ఇందులో 2 గ్లాసులు కాదండి, 12 గ్లాసులు వేయాలి. 12 గ్లాసులు వేసాను కదండి. ఇప్పుడు విజిల్ పెట్టి, కుక్కర్ విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. ఇది 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి అన్నం. ఇదిగోండి, కుక్కర్ విజిల్ తీసేసాను. చల్లారిందండి ఇప్పుడు కొంచెం. ఇప్పుడు ఇది ఇలాగా అన్నం రైస్ ఇలా మెత్తగా అయిపోయింది. కొంచెం ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా స్మాష్ చేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకునండి. మళ్ళీ ఇది సగ్గుబియ్యం ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను కదండి. ఈ సగ్గుబియ్యం మెత్తగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నది ఇందులో వేస్తున్నాను సగ్గుబియ్యం పేస్ట్ అనేది. రేషన్ బియ్యం ఆల్రెడీ జిగురుగానే ఉంటాయి, సగ్గుబియ్యం కూడా వేసుకుంటే ఇంకా జిగురుగా ఉంటుంది కదండి. అందుకని వేసుకుని ఇలా తిప్పుకుంటూ ఉండాలండి.
తర్వాత అల్లం వెల్లుల్లిపాయ, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి ఇది. ఇది కూడా మిక్సీలోనే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా తిప్పుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలండి. ఇందులో కళ్ళుప్పు వేసుకుని ఇలా తిప్పుకోవాలి. తర్వాత నువ్వు పప్పు అండి, పిల్లలకి హెల్త్కి అది కూడా చాలా మంచిది కదండి నువ్వు పప్పు తినడం వల్ల. నువ్వు పప్పు కొంచెం వేసుకోవాలి, కమ్మగా కూడా ఉంటుందండి నువ్వు పప్పు వేసుకుంటే. కొంచెం వాము, పిల్లలకి అరుగుదల అది బాగుంటుంది కదండి, కొంచెం వాము కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా తిప్పుకోవాలండి ఇలాగా. ఇదిగోండి ఉడుకుతుంది. సగ్గుబియ్యం ఇవన్నీ వేసాం కాబట్టి కాసేపు ఉడకనివ్వాలండి. కొత్త కొత్త అలా ఉడికాక ఇప్పుడు దింపేసుకోవాలండి కిందకి. రేషన్ బియ్యంతో ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి ఇలాగా. ఎండలో పెట్టినా పర్వాలేదు, ఎండాకాలమే కాబట్టి ఫ్యాన్ కిందన్నా పెట్టేసుకోవచ్చు. ఎండలో పెట్టుకుంటే ఇంకా బాగుంటాయండి. ఎలా పెట్టాలో చూపిస్తాను.
కచ్చిలు పెట్టుకుని ఇలా వేసుకుంటామండి లైన్ల కింద, అలా కుర్కురేల కింద బాగా.
ఇదిగోండి కుర్కురేలు ఎండాక ఇలా ఉంటాయండి. ఇప్పుడు ఇవి ఎలా తీస్తే రావు, వెనకాల కొంచెం వాటర్గా చల్లి తీసుకుని ఎండలో పెట్టుకోవాలండి. ఇలా వెనకాల నీళ్ళు కొట్టుకోవాలి కొంచెం, కొట్టుకుంటే ఇప్పుడు ఈజీగా వచ్చేస్తాయి.
ఇదిగోండి నీళ్ళు చల్లితే ఇలా ఉంటాయి. ఇలా లాగితే ఇలా వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి. ఇవి
ఇలా వెనకాల నీళ్ళు కొట్టుకోవాలి కొంచెం, కొట్టుకుంటే ఇప్పుడు ఈజీగా వచ్చేస్తాయి.
ఇదిగోండి నీళ్ళు చల్లితే ఇలా ఉంటాయి. ఇలా లాగితే ఇలా వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి. ఇవి ఎండలో పెట్టుకుని బాగా ఎండాక తీసుకుని వేయించుకుని పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వేయించి పెట్టినా కానీ కుర్కురే అని చెప్తే వాళ్ళు తింటారు చాలా ఇష్టంగాను.
ఇదిగోండి ఎండిన తర్వాత ఇలా ఉంటాయి. ఈ నూనెలో వేయించుకుంటానండి. ఇవి నూనెలో వేయించి చూద్దాం. నూనె కాగిందండి, వేయించున్నాను. ఇవి. చిటుపట్లు అంటే నూనె బాగా కాగాక వేసుకోవాలండి ఇందులోను. ఇదిగో చూడండి ఎలా వచ్చేసినాయి. వేగినాయి. ఇప్పుడు తీసేసుకోవాలి ఇవి. ఇందులోనే వేసుకుంటే కొంచెం పచ్చిమిరపకాయలు వేసాను కానీ అంత కారం ఏం అక్కర్లేదు. ఇంకా పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం లైట్గా కొంచెం కారం, కొంచెం నిమ్మరసం పిండుకుని పిల్లలు పెడితే చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, కురుకురి రేషన్ బియ్యంతో ఈజీగా పెట్టుకోవచ్చు. ఎండాకాలం స్నాక్స్ అండి ఇవి పిల్లలకి. ఒకసారి ట్రై చేసి చూడండి.